హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుందండి, హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. ఈరోజైతే నేను కాకరకాయ కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను చేసే కాకరకాయ కూర అయితే మాత్రం అసలు చేదు అనేదే ఉండదండి. ఎవరైనా సరే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారనమాట. చేదు అనేది మీకు ఎక్కడ తగలదు. మరి ముందుగా అయితే చిన్న చిన్న కాకరకాయలు తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసేసుకొని వీటిని పైన చెక్క అయితే కొంచెం తీసానండి, ఎక్కువైతే తీయలేదు నేను. వాటిని ఇలాగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కాకరకాయలు అయితే మాత్రం, చిన్న సైజు. వీటిని అయితే మాత్రం మనం గుత్తి కాకరకాయలాగా కూడా కాయ కాయగా కూడా వండుకోవచ్చు. నేనైతే మాత్రం ఈరోజు స్లైసెస్ లాగా కట్ చేసి ఇలాగా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను చేసే కాకరకాయ కూరకైతే మాత్రం చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉంటారండి. ఎందుకంటే ఒక్కసారి తిన్నారు అంటే కాకరకాయ కూర ఎలా చేస్తారు, ఏంటి ఇంత బాగా చేస్తారని అడుగుతూ ఉంటారు. చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ కూర అయితే నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చాలా రుచిగా ఉంటుంది కూర. అసలు కాకరకాయ మనము కొంతమంది అయితే ఇష్టపడరు తినటానికి, కానీ ఇలా చేసుకున్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అంత టేస్ట్ ఉంటుందండి. వీటన్నిటిని అయితే నీట్గా ఇప్పుడు మొత్తం కూడా కట్ చేసేసాను కదా. దీన్ని ఇలాగా ఒక గిన్నెలో వేసేసుకొని ముక్కలన్నిటినీ కూడా దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది సాల్ట్ కలిపి పెట్టడం వల్ల మొత్తం కాకరకాయ ముక్కల్లో ఉన్న నీరంతా కూడా దిగుతుంది. ఒక గంట సేపు అలాగా ముక్కలకన్నిటికీ కూడా ఉప్పు పట్టించేసి పక్కకు పెట్టేసేయండి. ముక్కలన్నీ కూడా కలిసేటట్లు కలుపుకొని ఒకసారి అలాగా ఒక వన్ అవర్ పాటు కదిలీకుండా ఓ పక్కకు పెట్టేసేయండి. దీనిలో ఉన్న నీరంతా కూడా మనకి గట్టిగా పిండినప్పుడు నీరు దిగుతుందండి. గంట సేపు అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి ముక్కల్లో నుంచి వాటర్ ఎంత వస్తుందో. ఉప్పేసి కలిపి పెట్టాను కదా, ఈ నీరంతా దిగిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె పెట్టేసుకొని బాండీలో గట్టిగా ముక్కల్ని పిండేసి ఈ ముక్కల్ని వేయించుకోవాలండి ఆయిల్లో.
ఈ చేదంతా కూడా ఈ వాటర్ ద్వారా పోతుందన్నమాట. అసలు ముక్క చేదు అనేది ఉండదు మీకు. ఇలా నూనె ఎక్కువ పోసుకొని మనకి గారెలకు పోసుకుంటాం కదా ఆయిల్, అలాగ పోసుకొని ముక్కలను అయితే మాత్రం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక వారం పది రోజులైనా కూడా ఈ కూర అయితే ఖరాబ్ కాదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, మనకి ఎప్పుడన్నా కావాలి అనుకున్నప్పుడు వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది. మరీ డీప్ ఫ్రై కాకుండా అండి, కొంచెం లేత కలరు కన్నా కొంచెం ముదురు కలర్ వచ్చినప్పుడు తీసేసేయాలి. చూడండి, ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి ముక్కల్ని. మరీ మాడిపోయినట్లుగా అయితే చేసుకోవద్దు. ఎక్కువ వేగకూడదండి, ఎక్కువ వేగకుండా తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అయితే మెయిన్ కావాల్సింది ఈ పొడేనండి. మనకి రుచిగా రావాలి అంటే మాత్రం పుట్నాల పప్పు కొన్ని, దీనిలోనే ఒక నాలుగైదు చిన్నులపాయ రేకులు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసాను. కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, దీనిలోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. నేను మార్నింగ్ టైంలో వంట చేస్తూ ఉంటాను కదండి, ఆ వంట చేసేటప్పుడే ఏదో ఒకటి ఇట్లా వీడియో తీసి అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. మెయిన్ ఈ కూరకి రుచికి సంబంధించి ఈ పౌడరేనండి. పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసేసి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేశాను. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ బాండీ పెట్టేసుకొని నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు చేసుకోవాలండి. ముందు తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు మంచిగా వేగిన తర్వాత మనం ఈలోపు పెద్ద ఉల్లిపాయలు అయితే మాత్రం సన్నగా తరిగి పెట్టుకోవాలి. తాలింపు వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసేసేసుకోవాలి. కాకరకాయ ఫ్రై అంటే రకరకాలుగా చేస్తూ ఉంటానండి నేను, చాలా వెరైటీస్లో చేస్తూ ఉంటాను. ఈరోజైతే మాత్రం ఈ రకంగా చేస్తున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసినవి తాలింపులో వేసేస్తున్నాను.
ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసి పెట్టాం కదండి, దీనికి దానికి తగ్గట్టుగా మనం ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేస్తున్నానండి నేను ఉల్లిపాయ ముక్కల్లో. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగనివ్వాలండి. ఎందుకంటే అన్నంలో మనం కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది కూర అయితే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. అప్పుడప్పుడు మాడిపోకుండా ఉల్లిపాయల్ని ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా కాకరకాయ ఫ్రై ఎవరైనా సరే చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో. కాకరకాయ కూర వండటం ఎట్లాగా ఏంటి అని అనుకుంటూ ఉంటారేమో, ఈ వీడియో చూసిన వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే వేగాయండి. వేగిన తర్వాత దాంట్లో నేను ముందుగా మిక్సీ జార్లో మిక్సీ పట్టి పెట్టాను కదా పౌడరు, ఆ పౌడర్ని వేసేస్తున్నాను. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసి స్టవ్ అయితే ఆపేసేయండి. ఎక్కువసేపు ఉండకూడదు పౌడర్ వేసిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ మాడిపోయినట్లు అవుతుందండి. అందుకని స్టవ్ ఆపేసుకొని మొత్తం కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూసారుగా, నేనైతే స్టవ్ అయితే ఆపేసేసాను. ఇదంతా ఒకసారి పౌడర్ అంతా కూడా ఉల్లిపాయల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. దీనిలోనే ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలకు పట్టేటట్టుగా మొత్తం కూడా కూర అంతా కూడా కలుపుకోవాలి. అన్నంలో మనం వేసుకొని కూరతో తింటూ ఉంటే మాత్రం ఎంత కమ్మగా ఉంటుందోనండి, ఇంకా ఇంకా కావాలి అనిపించేటట్టుగా ఉంటుందన్నమాట ఈ కాకరకాయ ఫ్రై, అంత బాగుంటుంది. మీకు కానీ ఈ పద్ధతి నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. ముందైతే లైక్ చేయండి. లైక్ చేసినాక హైప్ అని వస్తుందండి, హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. కమ్మగా ఉండేటట్లుగా కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి అయితే మార్చేస్తున్నాను నేను.
చాలా టేస్ట్ ఉంటుంది. ఇదే పద్ధతిలో మీరు మీ ఇళ్ళల్లో కూడా చేసుకోండి. సేమ్ ఇలాగే చేసుకున్నారంటే మాత్రం మీరు ఎంత కూర అయినా ఎంత అన్నమైనా ఈ కూరతో తినేసేయగలుగుతారండి. అంత బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారనమాట. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ రకంగా వండి పెడితే. నేను మా పిల్లలకు కానీ మా ఆయనకు కానీ చాలా ఇష్టం, బాగుంటుంది కూర అయితే. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంకా నేను ఉంటానండి. బాయ్.